హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విష్ణుమూర్తి Varaha అవతారం ఎందుకు ధరించారు అనే కథ తెలుసుకుందాం. చాలా కాలం క్రితం హిరణ్యకశ్యపుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను చాలా బలవంతుడు, అల్లరివారు. ఈ భూమిని తీసుకెళ్లి నీళ్ళలో అంటే పెద్ద సముద్రంలో ముంచేశాడు. భూమి నీటిలో మునిగిపోవడంతో అంతటా చీకటి, గందరగోళం ఏర్పడింది. భూమి మీద ఉన్నవన్నీ ప్రజలు అందరూ ప్రమాదంలో పడ్డారు. అప్పుడు విష్ణుమూర్తి భూమిని కాపాడడానికి అనుకున్నారు. ఒక పెద్ద వరాహమూర్తిగా అవతారం ఎత్తారు. ఆ వరాహమూర్తి చాలా పెద్దగా బలంగా ఉంది. దాని పండ్లు చాలా పొడవుగా ఉన్నాయి. భూమిని లేపడానికి సరిపడా సరిపోయేంత బలంగా. Varaha రూపంలో ఉన్న విష్ణుమూర్తి నీటి లోపలికి వెళ్ళి హిరణ్యకశ్యపుడిని వెతికి వారిద్దరి మధ్య చాలా పెద్ద యుద్ధం జరిగింది. చాలా కాలం పాటు పోరాడారు. చివరికి వరాహమూర్తి హిరణ్యకశ్యపుడిని ఓడించి తన పండ్లతో అతన్ని సంహరించారు. రాక్షసుడిని చంపిన తర్వాత వరాహమూర్తి తన పండ్లతో భూమిని నీటిలో నుంచి జాగ్రత్తగా పైకి లేపారు. భూమిని దాని సరైన స్థానంలో ఉంచి మళ్ళీ వెలుగును, శాంతిని తీసుకొచ్చారు. అలా వరాహమూర్తి రూపంలో విష్ణుమూర్తి భూమిని కాపాడారు. ఈ కథ మనకు ఏమి చెప్తుందంటే, చెడ్డ పనులు చేసేవారిని దేవతలు శిక్షిస్తారు, మంచి వారిని ప్రపంచాన్ని కాపాడుతారు. అంతేకాదు, ఎప్పుడైనా పెద్ద ఆపద వస్తే దేవుళ్ళు ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతారు అని అర్థం. జై భూదేవి రక్షక వరాహస్వామి జై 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 మహావిష్ణు Varaha అవతారం జై. ఈ కథ గనుక మీకు నచ్చితే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని దేవతల కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే గనుక మీకు లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. Thank you.